నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సామి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప
నడిచొచ్చే బడుగు
కడుపులను నింపే
ముద్ద నువ్వే,
బడి గంట వింటూ
పరిగెత్తుకొచ్చే
నిరుపేద బిడ్డలకు
విద్య నువ్వే,
కంటి నీరు తుడిచే మా అమ్మ ఒడి నువ్వే.
మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
నువ్వే జగన్.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే.
ఇలా పేదలకి ఇలా ఫ్రీ క్యాంపులు పెట్టేసి ఈ తేళ్ల చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పేర్నమిట్టలో ఫ్రీ క్యాంపు నిర్వహిస్తూ గుండె ప్రాబ్లం ఉన్న వాళ్ళందరికీ ఈసీజీ, షుగర్ టెస్టు, బీపీ చూసుకొని ఏదైనా అవసరమైతే వాళ్ళకి ఫ్రీగా ఆరోగ్యశ్రీ కింద యాంజియోగ్రామ్ అది కూడా అడ్వైస్ చేస్తున్నామండి. పబ్లిక్ ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఇప్పుడు 40 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ ఏదైనా గుండెలో ఇబ్బందిగా ఉంటే గ్యాస్ ట్రబుల్ అని వెంటనే గ్యాస్ హాస్పిటల్కి లేదంటే లోకల్ హాస్పిటల్కి వెళ్తున్నారండి. అలా కాకుండా వెంటనే దగ్గరలో ఉన్న ఈసీజీ ఉన్న సెంటర్కి కానీ లేదా కార్డియాలజిస్ట్ దగ్గర కానీ వెళ్తే వాళ్ళ యొక్క ప్రాణాలని సేవ్ చేసుకునే అవకాశం చాలా ఉందండి. ఎందుకంటే లాస్ట్ మంత్లో కనీసం 10 కేసులు గుండె ప్రాబ్లం ఉన్న వాళ్ళు గ్యాస్ ట్రబుల్ అని చెప్పేసి వేరే హాస్పిటల్కి వెళ్ళిపోయి వాళ్ళ నుంచి తర్వాత గుండె ప్రాబ్లంతో మా దగ్గరకు వస్తున్నారండి. సో ఎంతైతే వాళ్ళ అంటే వేరే వేరే హాస్పిటల్ నుంచి లేట్ అయ్యే కొంది వాళ్ళ యొక్క హార్ట్ ప్రాబ్లం అనేది వాళ్ళని సేవ్ చేయడం కూడా కష్టమైపోతుందండి. రీసెంట్గానే ఒక ఆర్టీసీ డ్రైవర్ గారు ఇలా హార్ట్ ప్రాబ్లం 3 డేస్ నుంచి ఉంటే గ్యాస్ ప్రాబ్లం అని చెప్పి లోకల్ డాక్టర్ దగ్గర అంటే అలా అలా వెళ్ళిపోయి లాస్ట్కి మా హాస్పిటల్కి వచ్చే టైంకి హాస్పిటల్లో జస్ట్ ముందు కొంచెం కొలాప్స్ అయ్యి చనిపోవడం జరిగిందండి. సో ప్రజలందరికీ నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఏదైనా కొంచెం గ్యాస్ ప్రాబ్లం లాగా ఉన్నా అది నిజంగా గ్యాస్ ప్రాబ్లం అయినా ముందు గుండె హాస్పిటల్కి వస్తే గుండె అంతా బాగుంటే తర్వాత అయినా గ్యాస్ హాస్పిటల్కి వెళ్ళొచ్చండి. సో ముందు వేరే వేరే హాస్పిటల్కి తిరగకుండా ఏదన్నా కొంచెం ఇబ్బందిగా ఉన్నా కానీ వెంటనే గుండె హాస్పిటల్కి వస్తే గుండె బాగుంటే అంతా బాగుంటుందండి.
ఈరోజు పేర్నమిట్ట గ్రామ ప్రజలతో ముఖాముఖిగా 40 డివిజన్ కార్పొరేటర్గా తేళ్ల చంద్రశేఖర్గా ఈరోజు ప్రజలకి ఆరోగ్యమే మహాభాగ్యంగా శ్రేయస్సు కొరకే ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కార్పొరేటర్గా చైతన్య కార్డియాక్ సెంటర్ నందు మెడికల్ క్యాంప్ పెట్టి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని, వాళ్ళంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ వాళ్ళ కార్పొరేటర్గా మా డివిజన్ గ్రామ ప్రజలకు నేను ఈరోజు డాక్టర్లందరినీ పిలిపించి మెడిసిన్స్ ఉచితంగా ఇప్పించి గుండె పరీక్షలు, ఊపిరితిత్తు పరీక్షలు, షుగర్, బీపీ, హై లెవెల్ ఏమన్నా కానీ దగ్గరుండి పరీక్షించి చేయడం జరిగింది. ఇప్పుడు దాదాపు చూస్తూ ఉన్నారు ప్రజానీకానికి దాదాపు 500 పైగా ఓపీలు వస్తున్నాయి. ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో అందరూ ఆరోగ్యకరంగా ఉండాలని ప్రతి ఒక్కరికి ప్రజలకు సేవ చేసుకుంటూ 40 డివిజన్ కార్పొరేటర్గా మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ డివిజన్ అభివృద్ధి సంక్షేమం ముందుకి నేను కొనసాగుతూ అభివృద్ధి పదంలో ఏమాత్రం వెనకడు వేయకుండా దాదాపు ప్రభుత్వంతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను కార్పొరేటర్గా ఎన్నికై 3 సంవత్సరాలు అవుతుంది. దాదాపు 3 కోట్లతో అభివృద్ధి చేసి సిమెంట్ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ ఏకైక లక్ష్యంగా ప్రజలే నా శ్రేయస్సుగా నా ప్రాణంగా భావించి 40 డివిజన్ కార్పొరేటర్గా సేవకుడిగా ఎప్పటికప్పుడు ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ ఈరోజు నేను కార్డియాక్ సెంటర్ నందు హాస్పిటల్ వారిని పిలిపించి వాళ్ళకి మంచి చబరు చూస్తూ ఈరోజు సొంతంగా నేను ఏర్పాటు చేసి డాక్టర్లను పిలిపించి దాదాపు ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు, బీపీలు షుగర్లు వచ్చిన వాళ్ళు, వాళ్ళందరికీ దగ్గరుండి పరీక్షించి పరీక్షలు చేయించి ప్రజలందరూ బాగుండాలని పేర్నమిట్ట గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ స్వయంగా నేను ఈరోజు క్యాంపు ఏర్పాటు జరిగింది. వచ్చినందుకు అందరికీ మా యూత్ కానీ మా సంరక్షణ సిబ్బంది కానీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ ఈ క్యాంపుని ప్రాథమిక పేదలు, బడుగు బలహీన వర్గాలు ఈ ఆరోగ్యాన్ని సూచించుకుంటూ బ్లడ్ టెస్ట్ కానీ ఏదైనా ఉచితంగా చేస్తున్నారు. హాస్పిటల్ పోతే కనీసం 2000 దాకా ఖర్చులు అయ్యిద్ది. దానికి మెడిసిన్స్ కూడా ఇప్పిస్తున్నాము. మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఆరోగ్యశ్రీ ద్వారా 400 పైగా జబ్బులు ఉన్నాయి కాబట్టి ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ప్రజలందరికీ పేదలకి పనిచేసే విధంగా సద్వినియోగం చేసుకోవాలని, ఏమైనా ఆరోగ్యశ్రీ ద్వారా ఏమైనా కార్డులు వస్తే వాళ్ళని హాస్పిటల్కి రిఫర్ చేసి వాళ్ళందరికీ బాగు చేసే విధంగా చూస్తానని, అలాగే గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు మరి ముందుకు 2024లో 175 why not ఉండగా రాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసుకోవాలని పేదలు, బడుగు బలహీన వర్గాలు జగన్మోహన్ రెడ్డికే సాధ్యమైంది. ప్రతి ఒక్కరూ వాలంటీర్ల ద్వారా సేవలు అందిస్తున్నారు. వాలంటీర్ సేవ ఎంతో అవసరమైంది. ఈరోజు ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో why not 175గా చూస్తూ సచివాలయం ద్వారా మెరుగైన సేవ చేస్తూ నాయకుడు లేని గ్రామ స్వరాజ్యం చూస్తున్నాం. ఈరోజు గాంధీజీ కళ్ళ కన్నా గ్రామ స్వరాజ్యం ఆయన చూపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి సాధ్యమైంది, మరి ఎవరికి సాధ్యం కాదు. ఎవరికి లంచాలు ఇవ్వకుండా స్వయంగా పరిపాలన అందిస్తారు. సచివాలయం ఏర్పాటు చేసి సచివాలయ సేవలు ఎక్కువగా ఏర్పాటు చేసుకోవాలి. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి మనస్ఫూర్తిగా మీ కార్పొరేటర్గా, 47 కార్పొరేటర్గా తేళ్ల చంద్రశేఖర్గా విజ్ఞప్తి చేస్తున్నాను.